నమస్తే, నేను Priya. Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలంలో MLC తాత మధు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 27వ తారీఖున వరంగల్లో జరిగే BRS రజతోత్సవ మహాసభకు మండలంలో BRS నాయకులు, కార్యకర్తలు భారీగా జన సమీకరణ చేసి సభను విజయవంతం చేయాలి అని ఈ సందర్భంగా కోరారు. అలాగే బహిరంగ సభకు బయలుదేరే రోజున గ్రామ గ్రామాన BRS జెండాను ఎగురవేయాలి అని సూచించారు. సీతారామ ప్రాజెక్టు నీటిని బయ్యారం, కామేపల్లి, కారేపల్లి మండలాల్లోకి తీసుకువచ్చి బీడు భూములను సస్యశ్యామలం చేసే విధంగా చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ ముత్యాల సత్యనారాయణ, మాజీ vice MPP Ravuri Srinivasarao, society vice chairman Dharavath Mangilal, జిల్లా నాయకులు ముత్యాల వెంకట అప్పారావు, బత్తుల శ్రీనివాస్, బానోతు రామదాస్, అంగోతు మత్రు, దమ్మలపాటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుంచి పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా వరంగల్ మహాసభకు తరలి వెళ్ళటం కోసం పెద్ద ఎత్తున ప్రణాళికలు చేసుకోవడం జరిగింది. ప్లానింగ్ అంతా పూర్తిగా అయిపోయింది. ప్రత్యేకించి ఖమ్మం జిల్లాలో ఈ 5 నియోజకవర్గాలకు సంబంధించి వైరా కావచ్చు, పాలేరు, అట్లాగే ఖమ్మం, సత్తుపల్లి, మధిర నియోజకవర్గాల నుంచి భారీ ఎత్తున BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి వెళ్ళటం కోసం నియోజకవర్గాల వారీగా వారు కోటా తీసుకోవడం జరిగింది. ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆదేశం మేరకు జిల్లా నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్తున్నారు. ఇప్పటికే అందుబాటులో ఉన్నటువంటి ఆర్టీసీ బస్సులు, అట్లాగే ట్రావెల్ బస్సులు, కార్లు, కొన్ని వందల కార్లు ఈ జిల్లా నుంచి బయలుదేరబోతున్నాయి. ప్రతి నియోజకవర్గం నుంచి మినిమంగా తక్కువలో తక్కువ 100 కార్లు బయలుదేరుతున్నాయి ప్రతి నియోజకవర్గానికి. ఖమ్మం లాంటి చోట్ల కొన్ని వందల కార్లు బయలుదేరుతున్నాయి ఖమ్మం నుంచి. అట్లాగే బస్సులు కూడా కొన్ని వందల సంఖ్యలో బస్సులు ఇప్పటికే ఆర్టీసీ వారు మాకు వారికి పేమెంట్ చేయడం జరిగింది. ప్రైవేటు విజయవాడ, అట్లాగే హైదరాబాదు ప్రాంతాల నుంచి కూడా ప్రైవేటు బస్సుల్ని తెప్పించడం జరుగుతుంది. పూర్తిగా అన్ని ఏర్పాట్లు అనేవి కూడా జరిగినాయి. ఈ యొక్క బహిరంగ సభకి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. 25 సంవత్సరాలు పూర్తి చేసుకోవటం అనేది నెంబర్గా కాకుండా ఈ 25 వసంతాల్లో BRS పార్టీ ఈ రాష్ట్రం కోసం ఏం చేసింది, ఈ తెలంగాణ బిడ్డల కోసం ఏం చేసింది, తెలంగాణ అభివృద్ధిలో BRS పాత్ర, TRS party పాత్ర ఏంటి, దానికి నాయకత్వం వహించినటువంటి కేసీఆర్ గారి యొక్క రోల్ ఏంటి, వీటన్ని మీద కూడా ఒక చర్చ అనేది జరుగుతూ ఉంది. కేసీఆర్ గారు ఈ బహిరంగ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు. రాబోయే రోజుల్లో BRS పార్టీ శ్రేణులకు ఒక దిశానిర్దేశం అనేటువంటిది చేయబోతున్నారు. ఈ సంవత్సర కాలంలో ఏం చేయాలి, BRS పార్టీ యొక్క ఈ సిల్వర్ జూబ్లీ యొక్క ఎజెండా ఏమిటనేది ప్రకటించబోతున్నారు. ప్రధానంగా తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ విషయాల్లో, ఇండస్ట్రీస్ విషయంలో కానీ, రియల్ ఎస్టేట్ విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి రోల్ మోడల్గా ఉంది. ఒకప్పుడు మీ ప్రాంతంలో కూడా కారేపల్లి కావచ్చు, ఖమ్మం కావచ్చు, సత్తుపల్లి ప్రాంతాల్లో, అనేక ప్రాంతాల్లో ఎకరం భూమి వచ్చి నీకు 1,00,000 రూపాయల లోపు ఉండేది. ఇలా ఖమ్మం జిల్లా ఎక్కడ పోయినా కానీ 25 లక్షల రూపాయల లోపల ఎక్కడ భూమి కూడా దొరకని పరిస్థితి. అంటే ఈ భూమికి విలువ ఎట్లా వచ్చిందనేది మీడియా మిత్రులందరూ ఆలోచించాలి. ఎందుకు అనంటే కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి, భారతదేశంలో తెలంగాణ బిడ్డలు తలెత్తుకొని తిరగాలి, భారతదేశంలో తెలంగాణ అంటే ఒక ప్రత్యేకమైన స్థానము, గుర్తింపు ఉండాలని చెప్పి అనేక సంస్కరణలు, అనేక సంక్షేమ పథకాలు, ప్రత్యేకించి రైతుల కోసం, పేదల కోసం కేసీఆర్ గారు 10 సంవత్సరాలు నిరంతరం కష్టపడి అనేక స్కీమ్స్కి ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇవాళ రైతులు వారి రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, 24 గంటల కరెంటు కావచ్చు, నాణ్యమైన కరెంటు ఇచ్చి, అట్లాగే నీళ్లు సౌకర్యం కల్పించి పండిన ప్రతి గింజని కొనేటువంటి ప్రభుత్వంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని మలిచింది కేసీఆర్ గారు. అట్లాగే ఎవరు అడిగినా అడగకపోయినా అనేక సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ గారు తీసుకొచ్చారు. అవే ఈ రోజు భారతదేశంలో అనేక రాష్ట్రాలకి రోల్ మోడల్గా ఉన్నాయి. కానీ ప్రజలు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాయ మాటలు, మోసపూరితమైన మాటలు విని కేసీఆర్ గారి కంటే కాంగ్రెస్ ప్రభుత్వం బాగా చేస్తుందనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేయటం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వటం జరిగింది. కానీ ఈ 16 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం అనేది జరిగింది. ఎక్కడ ఉన్నాము అని అంటే ఈరోజు స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వాళ్ళ ప్రభుత్వం మీద వాళ్లే వ్యాఖ్యానాలు చేసుకునే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. నిన్నగాక మొన్న నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే గారు చెప్తుండ్రు, ఆయనే అంటాడు ఓపెన్ గా, ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏందో మాకే అర్థం కావట్లేదు. ఎవరో వచ్చి అడుగుతున్నారు పాప ఆయన ఏదో అడిగితే, మా పరిస్థితి మాకే అర్థం కావట్లేదు రా నాయన, నీకేం చెప్పాలరా అని చెప్తున్నారు. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షంగా ఉన్నటువంటి సిపిఐ పార్టీ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు మొన్న ఈ మధ్య కాలంలో మాట్లాడుతూ, తులం బంగారం గురించి మీరు మర్చిపోండి, రాబోయే రోజుల్లో ఉద్యోగస్తులకి శాలరీ ఇవ్వటం కూడా కష్టమవుతుందని ఆయనే చెప్తున్నారు. అంటే ఒక అధికార పార్టీకి మిత్రపక్షంగా ఉన్నటువంటి ఒక సీనియర్ శాసనసభ్యుడు, సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న వ్యక్తి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏంటి, ఈ రాష్ట్ర యొక్క ఆర్థిక పరిస్థితి ఏందనేది ఆయన ఈ రోజు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలకు చెప్పటం లేదు. ఈ రోజు ఎక్కడైనా కానీ అనేక అంశాల మీద బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చినా కానీ ఒక ప్రతిపక్షంలో బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా బీఆర్ఎస్ పార్టీ అలా ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల సమస్యల మీద బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం పేద ప్రజలకి, తెలంగాణ బిడ్డలకు ఇచ్చినటువంటి హామీల మీద BRS పార్టీ పోరాటం చేస్తుంది. అనేక విషయాల మీద ప్రభుత్వాన్ని ప్రజల యొక్క సహకారంతో ఎండగట్టడం జరిగింది. హైదరాబాద్లో పెద్ద ఎత్తున హైడ్రా పేరుతోని పేదల యొక్క గుడిసెలు కూల్చి, వారి ఆవాసాలు కూల్చి, వాళ్ళకి నివాసం లేకుండా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.